అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. ఈరోజు ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో ఈ మూడు పేర్లతో ఉన్న స్త్రీలతో మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అనేది కనిపిస్తుంది. ఖచ్చితంగా ఈ వీడియోని చివరి వరకు చూడండి, లేకపోతే మీరు చాలా విషయాలు మిస్ అవుతారు. ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. అలాగే వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఎటువంటి అంశాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి స్త్రీలతో మీరు జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి స్త్రీల వల్ల మీకు పొంచి ఉన్నటువంటి ప్రమాదాలు ఏంటి, ఈ వివరాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే ధనుస్సు రాశి వారి యొక్క జీవితానికి సంబంధించి ఇంకా కొన్ని విషయాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ధనుసు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని 1వ పాదంలో జన్మించిన వారు ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి యొక్క బృహస్పతి ముందుగా వీరి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే గనుక ధనుస్సు రాశి వారికి సంయమనంతో ఓపిక, సహనం అనేది చాలా అధికంగా ఉంటాయి. ఏ విషయంలో కూడా తొందరపాటుతనంతో కాకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. వీరు చాలా విషయాల్లో స్పష్టంగా ఉంటారు. వీరు స్వభావంలో నిజాయితీ ఎక్కువగా ఉంటుంది మరియు మనసులో దాచుకోకుండా మాట్లాడుతారు. కపటం లేకుండా ఉంటారు. ఈ విధంగా జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకునే అవకాశాలు ఉంటాయి. అంటే ఆలోచించి నిర్ణయం తీసుకోవడం కోసం సమయాన్ని కూడా అధికంగా వెచ్చిస్తుంటారు. ఈ విధంగా సమయాన్ని వెచ్చించడం వలన కొన్నిసార్లు చెడు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే సమయం వృధా అవడం వల్ల కొన్నిసార్లు అవకాశాలు చేజారిపోవడం అలాగే మరికొన్నిసార్లు ఈ విధమైనటువంటి నెమ్మదితనం వల్ల అవకాశాలు వీరికి కలిసి రావడం, ఈ విధంగా కొన్ని సందర్భాల్లో వీరి జాతకంలో కనిపిస్తూ ఉంటుంది. అలాగే ధనుసు రాశి వారి యొక్క జీవితంలో వారు ఆర్థికపరమైన అంశాల గురించి చాలా రకాల ప్రయత్నాలు చేస్తుంటారు. వీరు ఉదార స్వభావం కలిగి ఉంటారు. ఇతరులకు ప్రతిఫలం ఆశించకుండా సహాయం చేయాలని భావిస్తారు. ఆత్మగౌరవం మరియు స్వయం ప్రతిపత్తి వీరికి చాలా ఎక్కువగా. తమ విషయాల్లో ఇతరుల జోక్యాన్ని అంగీకరించరు. వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే గనుక ఆదాయ మార్గాలు ఖచ్చితంగా వస్తాయి. అయినప్పటికీ కూడా కొంత సమయం మన ఓపిక అనేది మీకు చాలా ఇష్టం. అంటే మీరు అనుకోగానే అవకాశాలు ముందుకు రాబడి వాటి కోసం చాలా శ్రమ పడాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. మీరు ఆలోచనలు కూడా బాణం ఎంత వేగంగా దూసుకుపోతుందో అంత వేగంగా ఉంటాయి. ధనుసు రాశికి అధిపతి గురువు బృహస్పతి కాబట్టి వీరికి మేధాపరమైన శక్తి ఎక్కువగా ఉంటుంది. మీరు ఆధునిక విద్య, వినూత్న వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. అంటే కొంతమంది వ్యక్తులను మనం చూస్తుంటాం, ఒకే ఆదాయ మార్గం ద్వారా డబ్బును సంపాదిస్తుంటారు. అంటే కుటుంబంలో ఒక వ్యక్తి వల్లనే డబ్బు సంపాదన ఉంటుంది, ఇతరుల వ్యక్తుల వల్ల కూడా డబ్బు సంపాదన అనేది ఉండదు. కుటుంబానికి ఒకే వ్యక్తి పూర్తి ఆధారం ఉండదు.
కొన్నిసార్లు వీరు తొందరపాటుతో నిర్ణయాలు తీసుకునే స్వభావం కలిగి ఉంటారు. వీరు చాలా చురుకుగా ఉంటారు. ఎదుటి వారి సలహాలు ఇస్తే అంతగా పాటించరు. తమకు తోచిన విధంగా చేస్తారు. వీరికి దైవభక్తి, సాంప్రదాయాలు, ఆచారాల పట్ల గౌరవం ఉంటుంది. వయసు పెరిగే కొద్దీ ఆధ్యాత్మిక ఆసక్తి పెరుగుతుంది. వీరు ప్రయాణాన్ని ఇష్టపడతారు మరియు స్వేచ్ఛగా ఉండాలని కోరుకుంటారు. కానీ కొంతమంది జీవితాలను కనుక మనం చూసుకున్నట్లయితే ఒక వ్యక్తి 2-3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తుంటారు. ఒకవైపు ఉద్యోగం చేస్తూనే మరోవైపు సైడ్ బిజినెస్లు చేయడం, పార్ట్ టైం జాబ్ చేయడం, ఈ విధంగా ఎన్నో రకాల పనులు చేస్తూ కూడా 2-3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తుంటారు. అయితే ధనుసు రాశి వారి యొక్క జాతకంలో కూడా ఇది ఉంది. కానీ ఈ అవకాశాలు పొందడం కోసం మీరు అధికంగా శ్రమ పడాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. గురుగ్రహం అధిపతి కావడం వలన వీరు విద్యా బోధన, ఫిలాసఫీ, న్యాయవాదం వంటి జ్ఞానంతో కూడిన రంగాలలో బాగా రాణిస్తారు. అలాగే వీరికి లోతైన పరిశోధన, రీసెర్చ్ చేయడం, విశ్లేషించడం అంటే ఇష్టం. అందుకే శాస్త్రవేత్తలు, ఆర్థిక విశ్లేషకులుగా కూడా విజయం సాధిస్తారు. ప్రయాణాలపై ఆసక్తి ఉన్నందున టూరిజం, ఎగుమతి దిగుమతి, అంతర్జాతీయ సంబంధాలు ఉన్న వృత్తులు వీరికి సరిపోతాయి. వీరు ఇతరుల కింద పనిచేయడం కంటే స్వతంత్రంగా పనిచేయడానికి లేదా సలహాదారులుగా ఉండటానికి మొగ్గు చూపుతారు. వీరి సలహాలు నిష్పక్షపాతంగా, నిజాయితీగా ఉంటాయి. అయితే కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు మెండుగా ఉన్నప్పటికీ కుటుంబ సభ్యులతో తరచూ విభేదాలు వస్తున్నాయి. ఇది మిమ్మల్ని మానసికంగా కృంగదీసే పరిస్థితులు కూడా ఉంటుంది. వీరు తమ కుటుంబాల్లో స్వేచ్ఛాయుతమైన, స్నేహపూర్వకమైన వాతావరణాన్ని కోరుకుంటారు. కఠినమైన నిబంధనలకు మీరు విముఖత చూపుతారు. పిల్లలను ఉన్నత విద్య చదవడానికి, జీవితంలో ఉన్నత లక్ష్యాలు సాధించడానికి ఎక్కువగా ప్రోత్సహిస్తారు. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ప్రేరణగా నిలుస్తారు. వీరు తమ భాగస్వామికి ఉత్తమ స్నేహితులుగా, సలహాదారులుగా ఉంటారు. కుటుంబ విషయాల్లో నిజాయితీగా వ్యవహరిస్తారు. వీరు తమ కుటుంబ సభ్యుల, బంధువులతో మంచి సంబంధాలు అనేవి కొనసాగిస్తారు. వారికి అండగా ఉంటారు. ధనుసు రాశి వారు స్త్రీ అయినట్లయితే భర్త తరపు బంధువుల నుండి వీరు అనేక రకాలుగా మానసిక శోభను ఎదుర్కొనే అవకాశాలు కూడా ఉంటాయి. అయితే ధనుసు రాశి వారు పురుషులైతే కనుక భార్య నుండి మీకు సహాయ సహకారాలు లభించినప్పటికీ కూడా కొన్ని అంశాల్లో తన మూలంగా వ్యతిరేకత కూడా ఎదురవుతుంది. అంటే మీరు చేసేది మీకు కరెక్ట్గా అనిపించినా కానీ తనకు రాంగ్ అనిపించి నీతో ఆర్గ్యూ చేయడం, ఈ విధంగా సమస్య తీవ్రత పెరిగి అది గొడవకు దారి తీయడం, ఇటువంటి అంశాలన్నీ కూడా తరచూ మీ యొక్క జీవితంలో జరుగుతుంటాయి.
ఆర్థిక పరమైన విషయాలు కూడా ధనుసు రాశి వారికి మీ యొక్క జీవిత భాగస్వామితో చాలా రకాల మనస్పర్ధలు వస్తుంటాయి. కుటుంబ కలహాలకు ప్రధాన కారణం కూడా మీ యొక్క ఆర్థిక విషయాలని చెప్పుకోవచ్చు. డబ్బు పొదుపు చేసే విషయంలో కావచ్చు, సంపాదించే విషయంలో కావచ్చు, మీకు తరచూ గొడవలు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే ధనుసు రాశి వారికి గురుబలం వల్ల ఆర్థిక వనరులు సాధారణంగా మంచిగానే ఉంటాయి. కానీ కొన్నిసార్లు ఊహించని విధంగా ధనలాభం లేదా ఆస్తి వృద్ధి ఉంటుంది. వీరు తమ మనస్తత్వానికి తగ్గట్టుగా డబ్బు విషయంలో కూడా ఉదారంగా ఉంటారు. ఇతరులకు సహాయం చేయడానికి, దాన ధర్మాలు చేయడానికి వెనుకాడరు. అందుకే కొన్నిసార్లు డబ్బు నిలబడదు. తమకు బాగా అర్థమైన రంగాల్లో లేదా అంతర్జాతీయంగా అభివృద్ధి చెందే అవకాశాలు ఉన్న వినూత్న వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టడానికి ఆసక్తి చూపుతారు. వీరు దీర్ఘకాలికంగా మంచి లాభాలు ఇచ్చే ఉదాహరణకు భూమి, బంగారు, స్థిరాస్తులు వంటి వాటిపై దృష్టి సాధిస్తారు. ప్రయాణాలు, విలాసవంతమైన జీవితం, కొత్త వస్తువులు పై వీరు ఎక్కువగా ఖర్చు చేస్తుంటారు. ఉదార స్వభావం కారణంగా అనవసర ఖర్చులు పెరుగుతాయి. స్వేచ్ఛను కోరుకుంటారు కాబట్టి ఆర్థిక ప్రణాళిక లేకుండా ఇష్టానుసారంగా ఖర్చు చేసే ధోరణి ఉంటుంది. అయితే ధనుసు రాశి వారి జీవితం ప్రకారం చూసినట్లయితే గనుక మీకు బంధువుల ద్వారా కావచ్చు, లేకపోతే మీకు స్నేహితుల ద్వారా కావచ్చు, ఒకానొక సందర్భంలో ఎటువంటి సపోర్టు అనేది లభిస్తుంది. అంటే మీరు చాలా కూరుకుపోయిన స్థితిలో ఉన్నప్పటికీ వారి యొక్క చేయూత మిమ్మల్ని పైకి తీసుకువచ్చే విధంగా ఉంటుంది. ఆర్థికపరమైన అంశాలు కావచ్చు, ఇతరత్ర కొన్ని కారణాల వల్ల మీరు మానసికంగా లోనైన సందర్భాలు కావచ్చు, ఆ సమయంలో స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, లేకపోతే మీ యొక్క కుటుంబ సభ్యుల మద్దతు పూర్తిగా ఉంటుంది. వారి వల్ల ఒక రకంగా చెప్పాలంటే చాలా కిందకి వెళ్ళిపోయినటువంటి మీరు పైకి వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే అది ఆర్థికపరమైన అంశాలు కానీ, ఇతరత్ర వ్యవహారాలు కానీ, లేకపోతే పరువు ప్రతిష్టలకు భంగం కలిగిన సందర్భాలు కానీ, ఇటువంటి పరిస్థితుల నుండి మీరు పైకి లేవడానికి ఒక సపోర్ట్ అనేది మీకు ఖచ్చితంగా లభిస్తుంది. అయితే ఈ ధనుసు రాశి వారి యొక్క జాతకంలో మాత్రం మీరు ఈ మూడు పేర్లతో ఉన్న వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఆ వ్యక్తుల వల్ల మీకు ఆర్థిక నష్టం కలగవచ్చు, మానసిక శోభకు గురయ్యే అవకాశాలు కూడా ఉండొచ్చు. కాబట్టి ఈ ధనుసు రాశి జాతకులు ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు జీవితంలో అంటే ధనుసు రాశి వారు పురుషులైనప్పటికీ లేకపోతే స్త్రీలైనప్పటికీ కూడా మీరు ఈ ముగ్గురు పేర్లతో ఉన్న స్త్రీలతో మాత్రం ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే లేనిపోని సమస్యలకు మీరు మీరుగా కోరి తెచ్చుకున్న వారు అవుతారు. అయితే ధనుసు రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఎల్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ ఎవరైతే మీ జీవితంలో ఉన్నారో, లేకపోతే స్నేహితుల్లో కావచ్చు, బంధువుల్లో కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, ఈ అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీలు కనుక ఉన్నట్లయితే వారితో మీరు ప్రతి అంశంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మాత్రం లేనిపోని ప్రమాదాలు మీకు మీరుగా కొని తెచ్చుకుంటారు. అలాగే మీకు పర్సనల్ విషయాలు కావచ్చు, కుటుంబ వ్యవహారాలు కావచ్చు, వారితో చర్చించే ముందు జాగ్రత్తగా ఉండాలి. అయితే అవకాశం ఇచ్చారంటే మాత్రం మీరు లేనిపోని సమస్యల్లో పడతారు. అంటే ఎప్పుడైతే మన పర్సనల్ విషయాలు ఒకరితో షేర్ చేసుకుంటామో వారికి అవకాశం ఇచ్చినట్లు అవుతుంది. ఏ వ్యక్తితో షేర్ చేసుకోవాలని అనుకున్నా కానీ వారి గురించి మేము పూర్తి అవగాహన అనేది ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి ఈ ఎల్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీలతో ధనుసు రాశి వారు అత్యంత జాగ్రత్తగా ఉండటం చాలా అవసరం. అలాగే వై అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ యొక్క జీవితంలో గనుక ఉన్నట్లయితే, మీ యొక్క జీవితంలోకి కొత్తగా వచ్చినట్లయితే గనుక బంధువుల్లో ఉన్నట్లయితే, లేకపోతే పనిచేసే చోట ఉన్నట్లయితే వారితో అప్రమత్తంగా ఉండటం చాలా ఉత్తమం. మీరు పర్సనల్ విషయాలు ఎవరితో చెప్పుకోలేనటువంటి రహస్యాలు వారితో అస్సలు చర్చించకండి. లేనిపోని ప్రమాదాలు మీకు మీరుగా కొని తెచ్చుకుంటారు. అలాగే ఆర్థిక పరమైన అంశాల విషయంలో డబ్బు అప్పుగా ఇవ్వడం కావచ్చు, లేకపోతే సూర్యుడి సంతకాలు చేయడం కావచ్చు, ఇటువంటి వ్యవహారాల్లో కూడా మీరు చాలా జాగ్రత్తగా పాటించాలి. కాబట్టి వై అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీలతో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అంటే ఈ ధనుసు రాశి వారు స్త్రీలైనప్పటికీ పురుషులైనప్పటికీ కూడా మీరు ఈ వ్యక్తులతో ఆర్ అనే అక్షరంతో ఉన్న పేరున్న అక్షరంతో మొదలయ్యే స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారితో అప్రమత్తంగా ఉండటం చాలా ముఖ్యం. ఒకవేళ ధనుసు రాశి వారు పురుషులైతే కనుక ఈ మూడు అక్షరాలు పేర్లు మొదలయ్యే స్త్రీలు మిమ్మల్ని లోపరుచుకోవాలని దాన్ని కూడా ప్రయత్నం చేయవచ్చు. అంటే బయట వ్యక్తులుగా మీ యొక్క జీవితంలోకి ఎంటర్ అవుతారు. మీరు పనిచేసే చోట కావచ్చు, మీరు వ్యాపారస్తులైతే కనుక వినియోగదారులు కూడా జీవితంలోకి రావచ్చు. ఇటువంటి అంశాల్లో మీరు తగిన జాగ్రత్తలు తప్పక తీసుకోవాలి. ముఖ్యంగా మీరు ఆ వ్యక్తులకి అట్రాక్ట్ అయ్యారు అంటే మాత్రం మీ జీవితం సర్వనాశనం అని చెప్పుకోవాలి. అంటే ముఖ్యంగా అక్రమ వ్యవహారాలే చెప్పుకోవాలి. అంటే ఈ విధంగా 6 అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీలు వివాహితులై ఉండి కూడా మిమ్మల్ని ట్రాప్ చేయడానికి ప్రయత్నం చేసే అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. ఈ ధనుసు రాశి వారి యొక్క జాతకంలో ఉన్నారు అంటే మీరు పెళ్ళైన వ్యక్తులైనా సరే అటువంటి స్త్రీలు మిమ్మల్ని ట్రాప్ చేయడానికి ఉంచవచ్చు. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది.
ఈ ధనుసు రాశి వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తుంది. అంటే కుటుంబ సభ్యుల్లో ఇటువంటి అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీలను మాత్రం మీరు అనుమానించకండి. అంటే ఏ వ్యక్తి మీ యొక్క మంచిని కోరుకునే వ్యక్తి, చెడును కోరుకునే వ్యక్తి అనే విషయం మీకు ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో అర్థమవుతుంది. అటువంటి వారిపై మాత్రమే, అంటే మీ యొక్క చెడును కోరుకునే వ్యక్తులుగా మీకు కనిపిస్తే కనుక వారితో అప్రమత్తంగా ఉండటం చాలా ముఖ్యం. లేనిపోని సమస్యలు మీకు మీరు కొని తెచ్చుకుంటారు. మీ కుటుంబ సభ్యులు మినహా, అంటే భార్యాభర్తల, పిల్లలు, తల్లిదండ్రులు కాకుండా మీ బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, లేకపోతే మీరు పనిచేసే చోట ముఖ్యంగా ఇరుగు పొరుగు వారు, కుటుంబ సభ్యులను కూడా ఇటువంటి అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీలతో మాత్రం ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అంటే ఈ అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీలతో మీరు గొడవలు పెట్టుకోవడం, లేకపోతే వారిని దూషించడం, దుర్భాషలాడటం అని చెప్పడం కాదండి. ఏ వ్యవహారమైనా సరే ఆచితూచి నిర్ణయం తీసుకోండి, లేకపోతే సమస్యలు కొని తెచ్చుకుంటారు. కాబట్టి ఈ ధనుసు రాశి వారు ఈ అంశాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక మీ ఆరోగ్య విషయానికి వస్తే మీరు ఎక్కువ చురుకుగా ఉంటారు. చురుకుగా ఉండటం మంచిదే అయినప్పటికీ మీకు కీళ్లకు అధిక శ్రమ ఇవ్వకుండా చూసుకోవాలి. తేలికపాటి వ్యాయామం, నడక లేదా యోగా మంచిది. గురువు అధిపతి కాబట్టి ఆహార నియమాలు తప్పనిసరిగా పాటించాలి. కొవ్వు పదార్థాలు, అతిగా నూనెలో వేయించిన పదార్థాలు తగ్గించడం మంచిది. నిరంతరం చురుకుదనం వల్ల కొన్నిసార్లు మీ శరీరం కలిసిపోతుంది. అందుకే మీరు తగినంత విశ్రాంతి తీసుకోవడం, నిద్రపోవటం చాలా ముఖ్యం. కాలేయాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవటానికి ఆకుకూరలు, ఫైబర్ ఉన్న ఆహారం ఎక్కువగా తీసుకోవాలి. అలాగే ఈ జ్యోతిష శాస్త్రం ప్రకారం ధనుస్సు రాశి వారికి అనుకూలమైన అదృష్ట సంఖ్యలు 3, 5, 6, 9. అలాగే అదృష్ట రంగులు పసుపు, నారింజ, క్రీమ్. ధనుసు రాశి వారి యొక్క తమ జీవిత సానుకూల ఫలితాలు, శాంతి మరియు విజయాన్ని పెంచడానికి ఈ పరిహారాలు పాటిస్తే మీకు అంతా శుభమే జరుగుతుంది. ప్రతి గురువారం గురువులకి ఆరాధించడం లేదా పసుపు రంగు వస్తువులను దానం చేయడం ఆర్థిక స్థిరత్వాన్ని ఇస్తుంది. వీరు దాన ధర్మాల్లో ఉదారంగా ఉంటారు కాబట్టి విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, దేవాలయాలకు పసుపు రంగు వస్తువులు, పప్పు దినుసులు లేదా పుస్తకాలను దానం చేయడం మంచిది. ప్రతి గురువారం గురువు బృహస్పతిని ఆరాధించడం లేదా ఓం బ్రూం బృహస్పతియే నమః అనే గురు మంత్రాన్ని 108 సార్లు జపించడం వలన మీకు చాలా మంచి జరుగుతుంది. మీరు చేపట్టిన పనుల్లో ఆటంకాలు లేకుండా విజయం సాధిస్తారు. వీరి జన్మ నక్షత్రాన్ని బట్టి పంచముఖి లేదా నవముఖి రుద్రాక్ష ధరించడం ఆధ్యాత్మిక శక్తిని, నాశనాన్ని పెంచుతుంది. ధనుసు రాశికి అధిపతి గురువు మరియు శివుడికి మధ్య గొప్ప అనుబంధం ఉంది. జ్ఞానానికి, ధర్మానికి మరియు విస్తరణకు కారకుడు శివుడు. జ్ఞానానికి, వైరాగ్యానికి మరియు మోక్షానికి మూలకర్త గురువు. మరియు శివుడు దక్షిణామూర్తి రూపంలో జ్ఞానానికి ప్రతీకలు. శివారాధన వల్ల ధనుసు రాశిలో అంతర్దృష్టి, మేధాశక్తి మరియు విద్యా జ్ఞానం పెరుగుతాయి. ఇది వారి వృత్తి, విద్య మరియు వ్యక్తిగత జీవితంలో విజయాన్ని ఇస్తుంది. ఈ రాశి వారికి సహజంగానే ఆధ్యాత్మికపై ఆసక్తి ఉంటుంది. శివారాధన వారి ఆసక్తిని మరింత పెంచి జీవిత లక్ష్యం వైపు దృష్టి సారించేలా చేస్తుంది. శివుడు కేవలం వైరాగ్యానికి మాత్రమే కాదు, ధనాన్ని ఇచ్చే దేవత అయిన కుబేరుడికి అధిపతి కూడా. శివుడికి పూజించడం వలన ధనుస్సు రాశి వారి ఆర్థికపరమైన అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మీరు శివుడిని ఆరాధించడం వలన అన్ని రకాల గ్రహ దోషాలు, కాలసర్ప దోషాలు లేదా ఇతర కష్టాలు నివారించబడతాయి. ఈ ధనుసు రాశి వారు ప్రతి సోమవారం లేదా ప్రతి గురువారం శివాలయాన్ని దర్శించి ఈ పూజలు చేయవచ్చు. శివుడికి అత్యంత ప్రీతికరమైన విలువైన పత్రాలను శివలింగానికి సమర్పించడం, పంచామృత అభిషేకం లేదా కేవలం పాలతో అభిషేకం చేయడం వలన మీకు చాలా మంచి చేకూరుతుంది. మహామృత్యుంజయ జపం చేయడం వలన మీకున్న ఆరోగ్య సమస్యలన్నీ అకాల మృతి భయాన్ని తొలగిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.